మా మీ అందరికీ కూడా పంచామృతాలు ఇచ్చారు గ్లాసులో. ఒక పువ్వు కానీ లేదా ఒక తమలపాకు కానీ పంచామృతాల్లో వేసుకుని స్వామి పైన మార్జన అంటే చల్లుతూ ఉండండి. భగవానే నమో నమః. క్షీరేణ స్నపయామి. దధిగ్రావన్నాగాలహం జిష్ణోరస్వరాజనః సురభినామభాగరత్న ఆయోగం హిదారిహదో వీరవేంకటరమాగహితహృతనారోహ దేవో వస్స విదోత్పునాత్వక్షద్రేణ పవిత్రేణ వసో సూర్యశ్చ రశ్మిభిः. వీరవేంకటరమాగహితహృతనారాయణ స్వామినే నమో నమః. నస్సన్వౌషధీः మధునక్తమతోషధమధుమత్పార్థివగోరదः మధుద్యౌరస్తు నః పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగం వస్తు సూర్యः మాధుర్గావో భవంతి నః. వీరవేంకటరమాగహితహృతనారాయణ స్వామినే నమో నమః. మధునా శరుణాజవావే బృహస్పతిః మధుమాగం మదావ్యः. వీరవేంకటరమాగహితహృతనారాయణ స్వామినే నమో నమః. శర్కరేణ స్నపయామి. యా ఫలినీర్యా అఫలా అపుష్పాయాశ్చ పుష్పినీః బృహస్పతి ప్రచోదాస్తానో ముంచన్వగంహసः. వీరవేంకటరమాగహితహృతనారాయణ స్వామినే నమో నమః. ఫలోదక స్నానం సమర్పయామి. శుద్ధోదకం చల్లండి స్వామి పైన, కలశోదకం. ఆపోహిష్టామయో.
మీరు ఉద్ధరణతో కలశోదకం వేయండి. ఆవిడ కడుగుతారు. నీరు వేయండి.
ఆపోహిష్టామ ఆపోహిష్టామ యోభవస్థాన ఊర్జే దధాతన మహేరణాజలక్షసే యోగశ్వరమోరహస్తస్య భారే దేహనః ఉషతీరివ మాతరః తస్మాత్ ఆచమనీయం సమర్పయామి.
కలశం దగ్గర నీరు చూపించి వదిలిపెట్టాలి.
అంతే. బొట్టు పెట్టి స్వామి దగ్గర ఉంచండి. వీరవేంకటరమాగహితనారాయణ స్వామినే నమో నమః. పంచామృత స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. వస్త్రం స్వామి దగ్గర రెండు అక్షతలు వేయండి అయ్యా అందరూ కూడా. అభివస్త్రాశువసనాన్యరుషాభిధేను సురూభా పూయమానహాభిచంద్రాభర్తవేనో హిరణ్యాంశస్వాం సమర్పయామి. అయ్యా తమలపాకుతో ఈ వస్త్రాన్ని ఇలా ముట్టుకోండి. వీరవేంకటరమాగహిత సత్యనారాయణ స్వామినే నమో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యత్సహజం పురస్తాద్ ఆదిశ్యమగ్రియం మృగం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. వీరవేంకటరమాగ సత్యనారాయణ స్వామినే నమో నమః. అందరూ కూడా అక్షతలు వేయండి అయ్యా. యజ్ఞోపవీతార్థం పుష్పాక్షతాన్ని సమర్పయామి. గంధద్వం ఈశ్వరేగం సర్వభూతానాం తామిహోపరే శ్రియం. వీరవేంకటరమాగహిత సత్యనారాయణ స్వామినే నమో నమః. శ్రీగంధాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. స్వామికి వేసినటువంటి పూలమాలనట్లా ముట్టుకోండి అయ్యా. ఆయనే దేవరాజనే దుర్వారోహంత పుష్పనే హృదాశ్చ పుండరీగాని సముద్రస్య గృహ ఇమే. వీరవేంకటరమాగహిత చెప్పి పసుపు కుంకుమ వేయండి. హరిద్రంగమయానీతం దేవీ కళ్యాణదాయనే సౌభాగ్యం దేహి మే నిత్యం గృహాణ హరివల్లభే శ్రీరమాదేవ్యే నమో నమః. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమ వేయండి. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవి తుభ్యం దాస్యామి సుందరి. శ్రీరమాదేవ్యే నమో నమః. కుంకుమ విలేపన పూజాం సమర్పయామి. అథాంగ పూజా ప్రారంభ.
అందరూ కూడా లక్ష్మీ అష్టోత్తర పారాయణం జరుగుతుంది. పసుపు కుంకుమతో విడివిడిగా పూజ చేసుకున్న తర్వాత అది నుదుటిన ధరించడానికి. యో నమః విఘ్నేశ్వరాయ నమః. హరి ఓం. ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం వాచం పద్మాల ఆనిదించతిథిం దీప్తాం వసుధాం వసుధారిణీం నమామి కమలాంకాంతాం కామాక్షీం క్రోధసంభవాం అనుగ్రహపరాం బుద్ధిం అనగాం హరివల్లభాం అశోకామృతాం దీప్తాం లోకశోక వినాశినీం నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాతరం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం ప్రభాం పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరాం ఇందుశీతలాం ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివదాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం దారిద్ర్యం దేవీం సర్వోపద్రవవారిణీం నవదుర్గాం మహాకాళీం విష్ణుశివాత్మికాం శ్రియాం వందే ముకుంద ప్రియాం. హరి ఓం. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు యొక్క సహస్రనామ పారాయణం జరుగుతుంది. తులసి దళాలు, అక్షతలు, పసుపు, కుంకుమ, పుష్పాలు ఏముంటే అవి పూజ చేసుకుంటూ ఉండండి. ఓం నమో నారాయణాయ లేకపోతే ఓం శ్రీ సత్యదేవాయ నమః అనుకుంటూ పూజ చేయండి. హరి ఓం. శ్రీ అవ్యయ పురుషసాక్షి క్షేత్రజ్ఞోక్షరయేవ చ యోగో యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వరః నారసింహో శ్రీమాన్ కేశవ పురుషోత్తమః సర్వసర్వసమస్థానో భూత ద్రవ్యేయః సంభవో భావనో భర్త ప్రభో ప్రభురీశ్వరః స్వయం భూతం వరాదిత్య పుష్కరాక్షో మహాత్మనః అనాదినిధాత విధాతా దాతురుత్తమః
గురువు గారైనటువంటి సూత మహర్షి చెబుతున్నారట, పూర్వకాలంలో కాశీనగరంలో ఒక బ్రాహ్మణుడు ఉన్నాడండి. ఆయన నిత్యం కూడా ఇంటింటికి తిరిగి తిథి, వారం, నక్షత్రం అన్నీ కూడా చెబుతూ భిక్షాటన చేస్తున్నాక స్వయంగా చేసుకుంటూ దుఃఖితం బ్రాహ్మణాన్ దృష్ట్వాం భగవాన్ బ్రాహ్మణ ప్రియ. ఆ బ్రాహ్మణుడు ఇంటింటికి తిరిగి ఎట్లాగా భిక్షాటన చేయడానికి వచ్చినటువంటి మహావిష్ణువు ఒక వృద్ధ బ్రాహ్మణ రూపాన్ని పొందిన వాడై ఆ బీద బ్రాహ్మడికి ఎదురుగా పోయి అడుగుతున్నట్ట, ఓ బ్రాహ్మణోత్తమ, నీవు నిత్యం కూడా చతుర్వేదాలు పారాయణ చేస్తున్నావు కదా, నాలుగు వేదాలు పారాయణ చేస్తున్నావు కదా, మరి ఎందుకయ్యా ఇటువంటి కష్టాలను అనుభవిస్తూ కూడా తొలగిపోతాయి అని చెప్పి వ్రత విధానమంతా కూడా తెలిపి అక్కడనే అదృష్టమైపోయాట. అనుకున్నట్ట, నేను కూడా ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించాలి అనుకున్నటువంటి వాడై రాత్రంతయు ఎట్లాగో కాలంకు గడిపి నిద్ర కూడా రాకపోగా ఎట్లో కాలంకు గడిపి సూర్యోదయాత్ పూర్వమే నిద్ర మేలుకొని స్నాన సంధ్యానుష్ఠానములన్నీ కూడా నెరవేర్చుకున్నవాడై శుచి అయి నిశ్చల భక్తితో దేవాదిదేవా సత్యనారాయణ స్వామి మీ అనుగ్రహము పొందుటకై భక్తి శ్రద్ధలతో మీ యొక్క వ్రతాన్ని చేయదలిచాను కనుక నేను భిక్షాటనకు బయలుదేరుతున్నాను. నాకు భిక్షాటనలో ఏదైతే ద్రవ్యము లభిస్తుందో దాన్ని అంతటినీ కూడా వెచ్చించి నీ యొక్క వ్రతం చేస్తాను స్వామి అని నమస్కారం చేసుకున్నాక ఆ విధంగా మధ్యాహ్న కాలం వరకు కూడా రెట్టింపుగా లభించిందిట. అందులో అతడు చాలా అరటి పండ్లు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమ నూక, పంచదార మున్నగు అన్నీ తీసుకున్నటువంటి వారు బంధుమిత్రాదుల్ని బ్రాహ్మణ్ణి కూడా తెచ్చుకొని సాయంకాలం సమయంలో ఈ యొక్క చేరుకున్నట్ట. మరలా శౌనకాది మహర్షులందరూ అడుగుతున్నారట, అయ్యా గురువు గారు, మరి కాశీనగరంలో ఉండే బ్రాహ్మణ వ్రతం చేశారని చెప్పారు, చాలా బాగుంది. మరి.